Hi guys, welcome to my channel. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. సత్యభామ సీరియల్ అయితే ఎండ్ అయిపోవడంతో అభిమానులు అయితే చాలా ఫీల్ అవుతున్నారు. అయితే లాస్ట్ డే షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సీరియల్ ఎండింగ్ అస్సలు బాగాలేదు అంటూ అభిమానులు అయితే చాలా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ఎండింగ్ బాగుంది, సత్యభామ సీరియల్ ఎండింగ్ అస్సలు బాగోలేదు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ సత్యభామ మరియు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో అలరించిన నిరంజన్ మరియు దెబ్జానిని ఇద్దరిని రెండు సీరియల్లో అలరించిన వీళ్ళిద్దరిని కూడా మేము చాలా మిస్ అవుతున్నామంటూ ఫ్యాన్స్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే సత్యభామ సీరియల్ ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయినట్టే. సో సీరియల్ ఎండ్ అయిపోవడంతో ఫ్యాన్స్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. వీళ్ళిద్దరిని మేము చాలా మిస్ అవుతున్నామంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే వీళ్ళ పేరుని ఇంకా రేపటి నుండి మేమైతే చూడలేము, వీళ్ళ పేరు మిస్ అవుతున్నాం, మంచి కపుల్ని మిస్ అవుతున్నాం, మంచి పర్సన్స్ని మిస్ అవుతున్నాం అంటూ అభిమానులు అయితే సోషల్ మీడియాలో చాలా ఫీల్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించిన పోస్టులు పెట్టడం కానీ, వీడియోస్ పెట్టడం కానీ, కామెంట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో ఎంతగానో అలరించి మళ్ళీ అదే కపుల్ అయితే సత్యభామ సీరియల్లో చాలా అలరించారు. వీళ్ళకైతే మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఉంది. నిరంజన్ని మేము చాలా మిస్ అవుతున్నామంటూ ఈరోజు సోషల్ మీడియాలో ఆయన ఫ్యాన్స్ అయితే ఆయన ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. సో పెట్టేసి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ కూడా షేర్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించి ఫొటోస్ షేర్ చేయడం, వీడియో షేర్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ పేరుని మేము త్వరలో చూడాలనుకుంటున్నాము అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సత్యభామ సీరియల్ ఎండింగ్ అయితే అస్సలు బాగోలేదు అంటూ అభిమానులు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ఎండింగ్ అయినా కొంచెం బాగుంది, కానీ